Right, breaking news. గజపతినగరం టీడీపీలో అసమ్మతి సెగలు రగులుతూనే ఉన్నాయి. టీడీపీ టికెట్ కొండవల్లి శ్రీనివాస్ కు ప్రకటించడంపై నిరసనకు దిగారు. టికెట్ ఆశించి భంగపడ్డ మాజీ ఎమ్మెల్యే అప్పలనాయుడు అనుచరులు పార్టీ కార్యకర్తలతో భారీ ర్యాలీ చేపట్టారు. పార్టీ కార్యాలయంలో నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. గజపతి నగరం టికెట్ విషయంలో చంద్రబాబు పునరాలోచించాలని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబును కలిసిన తర్వాత భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటామని అప్పలనాయుడు వెల్లడించారు.
మా కార్యకర్తలకు బెదిరింపు ఫోన్లు వస్తా ఉన్నాయి. ఎంత దారుణం అంటే ఎవడి కోసం రావు, ఎందుకు రావు అని ఫోన్లు చేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి నిన్న అభ్యర్థాన్ని పొందితే పొందిన వాళ్ళు కుటుంబంలో కలవాలి గాని మా కార్యకర్తల్ని మా కుటుంబ సభ్యుల్ని బెదిరించడం, ఎందుకు రావు, ఎవడి కోసం రావు అని అంటే కార్యకర్తలైన మేమందరం కూడా ఈరోజు కూర్చొని మా జాతీయ పార్టీ అధ్యక్షుల వారు ఈ రాష్ట్రానికి రేపు కాబోయే ముఖ్యమంత్రి గారికి ఒక అభ్యర్థన ఇద్దాం అనుకున్నాం. నిన్న జరిగిన పరిణామాల్లో.